పండు అన్నం తినకుండా అలా గారాబం చేస్తూ ఉంటే ఇంతలో శ్యామ్ అయితే అక్కడికి వెళ్ళి ఆ భోజనం ప్లేట్ తీసుకొని పండుకి తినిపిస్తూ ఇలా అంటూ ఉంటాడు. పండు, ఇప్పుడు నేను ఒక పని చెప్తాను, నువ్వు చెయ్యాలి అని చెప్పి అంటూ ఉంటాడు. దానికి పండు అయితే ఏంటి డాడీ చెప్పండి అని చెప్పి అంటే, మనం ఇప్పుడు పెద్దమ్మతో ప్రేమగా ఉన్నట్టు నటించాలిరా, అలా అయితేనే మన అమ్మ మనకు దక్కుతుంది, లేదంటే దక్కదు. రేపటి నుండి పెద్దమ్మతో ప్రేమగా ఉన్నట్టు నువ్వు నటించాలి, నేను నటించాలి, ఓకేనా అని చెప్పి అంటే సరే డాడీ ఓకే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో రుక్మిణి బయట అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది, రాధని ఎలా చంపాలి, శ్యామ్కి రాధని ఎలా దూరం చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఇంతలో పైనుండి పూలకుండి పడుతుంది. అది చూసి శ్యామ్ అయితే రుక్మిణిని పక్కకు లాగి, రుక్మిణి నీకేం కాలేదు కదా, నీకేమైపోతుందో అని చాలా టెన్షన్ పడ్డాను, thank God అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ ప్రేమ చూసి రుక్మిణి అయితే ఏంటి సుందర్ నువ్వు నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి రుక్మిణి అలా అంటావు, కొందులో ఉంటే నీ తల మీద ఆ పూలకుండి పడి నీ తల బద్దలయ్యేది, thank God అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి పండు వచ్చి ఏంటి డాడీ ఏమైంది అని చెప్పి అడిగితే, మీ పెద్దమ్మ మీద పూలకుండి పడిపోయిందిరా, నేను కాపాడాను అని చెప్పి అంటే, అవునా thank you daddy, మా పెద్దమ్మకి ఏం కాకుండా నువ్వు కాపాడావు అని చెప్పి పండు కూడా అంటాడు. అది విన్న రుక్మిణి అయితే ఏంటి వీళ్ళిద్దరూ నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారని చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇక పండు అలాగే శ్యామ్ వాళ్ళిద్దరూ కూడా చేతులు ఇలా కొడుతూ మన ప్లాన్ సక్సెస్ అయింది, ఇలానే మనం నటించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. If you like this video please subscribe our channel.